అమ్మా సీత, వాడేడి?
వాడంటే ఎవరు తాతయ్య?
వాడేనే, అదే మీ తమ్ముడు.
చంపావులే పో. వాడంటే ఇంకా ఎవరో అనుకున్నా, మా తమ్ముడా? అయినా మా తమ్ముడికి గోపి అని గోపి అని నిక్షేపం లాంటి పేరుంటే వాడు వాడు అంటావేంటి?
వాడంటే గోపి అనే కదా.
వాడంటే గోపి అని ఎందుకు అనుకోవాలి? పక్కింటి వేణు కావచ్చు, ఎదురింటి రాము కావచ్చు, లేదా ఇంకెవరైనా కావచ్చు.
అవును అవును అవును, నిజమే కదా. నాకు ఆ సంగతే తోచలేదు సుమా. అయినా మన ఇంట్లో ఉంది గోపి ఒక్కడే కదా. మరి మరి వాడంటే గోపి అనే కదా.
అవుననుకో, కానీ పేరు పెట్టి పిలవచ్చు కదా.
సరేలే, పేరు పెట్టి పిలుస్తా. గోపిని కూడా రమ్మను. మీ ఇద్దరికి మంచి అలవాట్లు నేర్పాలి.
నాకు చెప్పు తాతయ్య, మా తమ్ముడు ఆటలకి వెళ్ళిపోయాడు, ఇప్పుడు పిలిచినా రాడు. నేను వాడికి చెప్తాలే. నువ్వు అయినా మళ్ళీ పిలుస్తానేమో ఓకే వేసుకుంటాడు, మనకు అవసరమా చెప్పు తాతయ్య. అందుకే నేను వాడికి చెప్తాలే తర్వాత, ముందు నాకు చెప్పు.
ఉదయం ఆరు గంటలకు లేవాలి, ముఖం కడుక్కోవాలి, స్నానం చెయ్యాలి, చక్కగా గుడికి వెళ్ళి స్కూల్కి వెళ్ళి బాగా చదువుకోవాలి, ఫస్ట్ క్లాస్ తెచ్చుకోవాలి. మీ తమ్ముడికి కూడా చెప్పు.
తమ్ముడికి కూడా చెప్తాలే కానీ తమ్ముడికి తమ్ముడికి చెప్తాలే కానీ ఎప్పుడు మమ్మల్ని ఫస్ట్ క్లాస్లోనే ఉండమంటావా ఏంటి?
నీ ముఖం ఫస్ట్ క్లాస్ అంటే అలా అని కాదు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఫస్ట్ ర్యాంకులో మార్కులు తెచ్చుకోవడం, బాగా చదవాలి మీ ఇద్దరు, అలాగేనా? బాగా చదవండి, సరేనా?
ఓహో, ఫస్ట్ క్లాస్ అంటే ఇంకేదో అనుకున్నా, ఇదేనా? ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్లో చదివి బాగా మార్కులు తెచ్చుకుంటా, సరేనా తాతయ్య? Please like, share and subscribe.